కాదు మమ్మల్ని రోజు రోజుకి ల- అల్లరి ఎక్కువైపోతుంది, అర్థమవుతుందా? ఇంట్లో ఒ- ఒంటి గంటకి ఎవరైనా రెండు గంటలకు మూడు గంటలకు పడుకుంటారా చెప్పు? ఆ? రోజు రోజుకి నీ లాడ్ ఎక్కువైపోతుంది మమ్మల్ని నీకు. శాన్వి, ఓయ్ మమ్మల్ని ఒకసారి ఇటు చూడు, లాడైతుంది రోజు రోజుకి. సరే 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 సరే, sorry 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 కదా, సారీ. నీకేమనలే, వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి. నువ్వు ఆడుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో బేటా. ఆ, ఫోన్ తీసుకో, ఆడుకో ఆడుకో, నీకేమంటది. Good girl, good girl, you good girl, smile smile smile. నవ్వు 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 బేటా, నవ్వు. సోని బేటా, ఇచ్చుడు ఇచ్చుడు, ఒక స్మైల్ ఇవ్వు. ఆ నీక స్మైల్. ఓ అమ్మో, ఏడవకు ఏడవకు ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది బేటా, వద్దు బేటా, ఏడవకూడదు, నువ్వు గుడ్ గర్ల్ కదా.